Hi friends, welcome to Gana Maddilety channel. Friends, 60 సైజున్న వ్యవసాయం కోడలు అమ్మకానికి వచ్చాయి. బాపట్ల జిల్లా కర్లవాలపాలెం మండలం రెడ్డిపాలెం నుంచి రెండు కోడలు 60 సైజున్న కోడలు అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. సో ఇక్కడ మంచిగా అల్లరి చేస్తున్న ఈ కోడే. సో వీడియోలో తర్వాత ఇంకా కోడ వస్తుంది. రెండు కోడలు 60 సైజు ఉందని చెప్తున్నారు రైతు. సో చూస్తుంటే మంచిగా ఉన్నాయి హైట్గా, వ్యవసాయానికి మంచి జోడి చెప్తున్నారు ఫ్రెండ్స్. సో నచ్చితే కాంటాక్ట్ అవ్వండి, రైతు నెంబర్ టైట్లో ఉంటుంది. అలాగే ఇంకా ఇలాంటి కూడా ఏమైనా నమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number 9550718530. Friends, mobile అడ్డం పెట్టి వీడియో తీసి పెట్టండి, ఫొటోస్ కూడా. అలాగే నచ్చితే వీడియోపై లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటి యొక్క రేట్ వచ్చేసి 1,80,000 చెప్తున్నారు. సో ఇది రైతు రేటు. మీకు నచ్చితే ఇంకా కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. Thank you.